ఎవ్వరిని వదిలేదే లేదు. ఏదైనా ఉంటే కూడా కేసు బుక్ చేసుకుని వెళ్ళిపోతాము. ఆల్రెడీ సెకండ్ టైం విజిట్ చేస్తున్నాను ఈ మధు హాస్పిటల్కి. ఈరోజు అయితే కంప్లీట్గా ఏ రకమైన ఇంప్రూవ్మెంట్ లేదు. బయోమెడికల్ వేడి కాలనీలో ఉన్న హాస్పిటల్స్ అన్నింటినీ విజిట్ చేయడం జరిగింది ఈరోజు. మెయిన్గా బయోమెడికల్ వేస్ట్ని మా మున్సిపాలిటీ బిన్స్లో వేస్తున్నారు. ఆ సిరంజులు కానీ, వాడి పడేసిన కాటన్లు కానీ, మెడిసిన్స్ కానీ అన్నీ దాంట్లోకి వస్తున్నాయి. అది క్లియర్ చేసేటప్పుడు మా వర్కర్లే తీస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి ఏదైనా గుచ్చుకొని మళ్ళీ ఏదైనా అయితే మళ్ళీ హాస్పిటల్ వరకే రావాలి. సో ప్రతి హాస్పిటల్కి వెళ్ళినాము, ప్రతి దగ్గర చెక్ చేసినాము, ప్రతి ఒక్కరి దగ్గర అదే సేమ్ అందరూ కలెక్ట్ చేస్తున్నారు. కానీ బయోమెడికల్ వేస్ట్ ప్రాపర్గా డిస్పోజ్ చేయట్లేదు అన్ని హాస్పిటల్ ఆదోనిలో. సో ఇప్పటి నుంచి ప్రతి హాస్పిటల్ని విజిట్ చేస్తాము. మీరు బయోమెడికల్ వేస్ట్ని మా డెడికేటెడ్ సెంటర్స్కే ఇవ్వండి. ఆల్రెడీ బయోమెడికల్ వాళ్ళు కర్నూలు నుంచి వస్తున్నారు, ఒక ఏజెన్సీ అని చెప్తున్నారు, వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేస్తున్నా అని చెప్తున్నారు. అయినా కూడా మా మున్సిపాలిటీ బిన్స్లోకి ఆ సిరంజులు అయితేనేమి ఇవైతేనేమి వస్తున్నాయి కంప్లీట్గా. ఇంకా హ్యూమన్ పార్ట్స్ కూడా చూస్తామేమో ఫర్దర్గా. ఇలాంటివి సీరియస్గా తీసుకుంటాం ఇప్పటి నుంచి. ఎవరిని వదిలేదు లేదు. ఏదైనా ఉంటే కూడా కేసు బుక్ చేసుకుని వెళ్ళిపోతాము. ఆల్రెడీ సెకండ్ టైం విజిట్ చేస్తున్నాను ఈ మధు హాస్పిటల్కి. ఈరోజు అయితే కంప్లీట్గా ఏ రకమైన ఇంప్రూవ్మెంట్ లేదు బయోమెడికల్ వేస్ట్లో. అండ్ ఈరోజు వెళ్ళిన 3-4 హాస్పిటల్స్ కూడా చూసాము, అధ్వానంగా బయోమెడికల్ చేస్తున్నారు అక్కడ కూడా. మా మున్సిపాలిటీ డంప్స్లో వేయకండి, వాటిని మీ సెంటర్స్లోనే వేసుకోండి ఎక్కడైతే కలెక్ట్ చేస్తున్నారో వాళ్ళకే. సో ఈసారి ఇలాంటి జరిగిందంటే మేము కంపల్సరీగా ఇవాళ కూడా ఒక 2 హాస్పిటల్స్ మీద కేసు బుక్ చేసి చేస్తాం వాటిని.